రండి మీరు.
శశినారాయణ ముందుకెళ్ళమని అందరినీ.
స్వచ్ఛ ఆంధ్ర,
స్వర్ణాంధ్ర, స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర.
రే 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 నాకు కలపదు నాకు నరేష్ కొద్దిగా వెనకన.
ఈరోజు ఈరోజు స్వచ్ఛతా హీ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం యొక్క పిలుపు మేరకు కూటమి నాయకులు, అధికారులు, గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సచివాలయ సిబ్బంది, విఆర్ఓలు, విఆర్ఏలు, డ్వాక్రా సంఘాల వారు, ఉపాధి హామీ పనివారితో సహా కలిపి ఏ గ్రామంలో ఆ గ్రామంలో ఈ యొక్క స్వచ్ఛతా హీ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు సోమవారపాడు నుండి సోమవారపాడు, గోపన్నపాలెం, గాలాయిగూడెం, గంగన్నగూడెం, ఏడో మైలు, జోగన్నపాలెం, మొండూరు, చక్రాయగూడెం, వేగివాడ, తాళ్లగోకవరం వరకు ఈ యొక్క జంగారెడ్డిగూడెం వెళ్ళేటువంటి ప్రధాన రహదారి రోడ్డుకి ఇరువైపులా ఉన్నటువంటి గార్బేజ్ అంతా కూడా కలెక్షన్ చేయటం ప్రారంభించాం. ఇప్పటికే ఇంచుమించుగా సోమవారపాడు గ్రామం పూర్తిగా వచ్చింది. గోపన్నపాలెం గ్రామం కూడా భోజనం టయానికి మొత్తం అంతా కూడా క్లియర్ చేస్తాం. ఎక్కడా కూడా ఈ నియోజకవర్గంలో గార్బేజ్ అనేది సందుల్లో గొంతుల్లో కూడా రాబోయే రోజుల్లో ఎక్కడ ప్లాస్టిక్ వేస్ట్ అని కానీ, పిచ్చి మొక్కలు కానీ, నిరుపయోగంగా పడున్నటువంటి పాత సామానం కానీ ఎక్కడా రోడ్డు పక్కల లేకుండా చేయటం అనేది గవర్నమెంట్ యొక్క పిలుపు మేరకు దీన్ని పూర్తి స్థాయిలో ఒక ఆదర్శవంతమైనటువంటి నియోజకవర్గంగా మరి దీన్ని తీర్చిదిద్దడంలో మా నాయకులు, కార్యకర్తలు, అధికారులు అందరూ కూడా తహసీల్దార్ దగ్గర నుండి ప్రతి వారు కూడా ఇవాళ చెత్త ఏరారు. చాలా శుభపరిణామం. ఇంకా పబ్లిక్లో కూడా మనం చెత్తను రోడ్డు మీద వేయకూడదు, మనకి బాధ్యత ఉండాలి అని ప్రతి పౌరుడికి కూడా ఈ యొక్క బాధ్యతని తెలియజేయటం మా బాధ్యత కాబట్టి పాలకులుగా ఆ దిశగా ప్రయాణం చేస్తున్నామని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి నెలకి నాలుగు సార్లు పెడతాం, ప్రతి శనివారం పెడతాం. మూడో శనివారమే కాదు, ప్రతి శనివారం కూడా కాన్స్టిట్యున్సీ అంతా ఇదే పనిలో ఉంటారు. కాన్స్టిట్యున్సీ అంతా ప్రక్షాళన అయిపోయిన తర్వాత అప్పుడు నెలకు ఒక శనివారం పెడతాం. ఎక్కడైనా గార్బేజ్ పెరిగిపోతే ఎందుకు పెరిగిపోయిందో వాళ్ళకు వివరణ అడుగుతాం. పంచాయతీ సెక్రటరీలది, ఎవరైతే సచివాలయ సిబ్బంది ఉన్నారో వాళ్ళదే రెస్పాన్సిబిలిటీ.